రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ఏడాదిలో మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది? జ్యోతిష శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో మేషరాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది? కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి? పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి ఒక అద్భుత విషయం జరగబోతుంది వీరి గ్రహ ప్రభావంతో. అది ఏమిటి అనేది ఇప్పుడు చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అంటే కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ కారణంగా వీరికి ధైర్యం, కోపం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు అద్భుతమైన నాయకత్వ సామర్థ్యాలు కలిగి ఉంటారు. ఏ రంగంలోనైనా వీరు అద్భుతంగా నాయకత్వ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. మేషరాశి వారికి కొత్త ఏడాదిలో ఊహించని లాభాలు పొందుతారు వీరు. ఆకస్మిక ధనలాభం కూడా ఉంటుంది. అది ఏ విధంగా ఉంటుంది అనేది చూడాలి. అదేవిధంగా ఖర్చులు కూడా పెరుగుతాయి. గత ఏడాదితో పోలిస్తే నూతన సంవత్సరంలో మంచి ఫలితాలొస్తాయి వీరి గ్రహస్థితి వలన. పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. మే రెండు వేల ఇరవై నాలుగు నుంచి గురుడు ఈ రాశి నుంచి రెండో స్థానంలో సంచారం చేయటం వల్ల మెరుగైన ఫలితాలొస్తాయి వీరికి. రాహు, కేతు గ్రహాల ప్రభావంతో ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది వీరికి కాస్త. అయితే అవి పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలేవీ కావు, చింతించాల్సిన అవసరం లేదు. మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేసే అవకాశం ఉంది మీ ఆరోగ్య పరిస్థితి. అంటే ఎక్కువగా ఆరోగ్య పరిస్థితిలో మీరు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు మీ ఆరోగ్యంపై. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో మేషరాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు ఉన్నాయనేది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగులో గురుడి ప్రభావంతో వీరికి అసలు ఎలా ఉంటుంది అనేది చూద్దాం. ఏ రాశి వారికైనా గురుగ్రహం అత్యంత ప్రధానమైన గ్రహం. ఈ గ్రహం వీరికి ఎటువంటి ఫలితాలు సృష్టిస్తుందో చూద్దాం. కొత్త సంవత్సరం ప్రారంభంలో ఈ రాశి నుంచి గురుడు ప్రత్యక్ష రవాణా చేయనున్నాడు. ఈ సమయంలో మీ జీవితంలోని గొప్ప ఫలితాలొస్తాయి. ప్రారంభ నెలల్లో అద్భుతమైన ఆర్థిక ప్రయోజనాలు పొందుతారు. పెట్టుబడుల నుంచి మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది.
అంతేకాదు, మీ కుటుంబ జీవితం మీ కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యులు మీకు ఎక్కువగా గౌరవ మర్యాదలను ఇస్తారు. మీ వా మీ మాటంటే గౌరవం విలువ పెరుగుతుంది మీ కుటుంబంలో. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయి గురుడి శుభ ప్రభావంతో. అంతేకాదు, గురుడి శుభ ప్రభావంతో కొత్త జంటలకు సంతాన భాగ్యం కలుగుతుంది. అంటే సంతానం లేని వారికి సంతాన అవకాశాలు ఖచ్చితంగా ఉంటున్నాయి. ఇక రెండు వేల ఇరవై నాలుగు కొత్త ఏడాదిలో ఇక శనిగ్రహ ప్రభావంతో వీరికి మంచి ఫలితాలే ఉంటున్నాయి. అయితే శని ప్రభావంతో వీరికి పనులు కొన్ని ఆలస్యంగా పూర్తవుతాయి. అయినా కానీ వీరికి మంచి ఫలితాలు ఉంటున్నాయి. అయితే నూతన ఇళ్ళు గృహ నిర్మాణం చేపట్టే వారికి త్వరితగతిన అవి పూర్తయ్యే అవకాశాలున్నాయి. అయితే కాస్తంత పనులు ఆలస్యమవటం, మధ్య మధ్యలో కాస్త చిరాకు, ఒత్తిడి ఇటువంటివైతే ఉంటాయి మేషరాశి వారికి. కానీ వీరికి అద్భుత ఫలితాలు ఉంటున్నాయి. ఇక వీరి ప్రేమ జీవితం. మేషరాశి వారికి కొత్త ఏడాదిలో ప్రేమ జీవితం సానుకూల ఫలితాలని ఇస్తుంది. మీకు తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఇంట్లో శుభకార్యాలు నిర్వహించే అవకాశం ఉంది. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ పూర్వీకుల నుంచి ప్రయోజనాలు పొందుతారు మీరు. అంటే పెద్దవారు మీకు అండగా ఉంటారు. మీ ప్రతి పనిలో సహాయ సహకారాలు అందిస్తారు. నేనుంటానంటూ ధైర్యాన్ని ఇస్తారు. ఇక మేషరాశి వారికి కొత్త ఏడాదిలో ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. మంచి లాభాలు రావచ్చు. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏప్రిల్, జూన్ మధ్య, అక్టోబర్, నవంబర్ నెలలో ఖర్చులు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే కొత్త ఏడాదిలో మేషరాశి వారికి నక్షత్రాల ప్రభావంతో ప్రతికూల ఫలితాలు రావచ్చు. ఎందుకంటే రాహువు పన్నెండవ స్థానంలో ఉండటం వల్ల మీకు, మీ కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. చికిత్సకు సంబంధించిన విషయాల్లో అజాగ్రత్తగా ఉండొద్దు. అంతేకాదు, మీరు ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. ఇక కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుంచి పదకొండో స్థానం నుంచి రవాణా చేయుచున్నాడు. ఈ సమయంలో శనిదేవుడు బలమైన స్థానంలో ఉండటం వల్ల మేషరాశి వారికి శుభ ఫలితాలే రానున్నాయి.
గురుడు, శని రెండు గ్రహాలు కలిసి ఒక ఇంటిని ప్రభావితం చేసిన కాలంలో మెరుగైన ఫలితాలు వస్తాయి వీరికి. ఈ కారణంగా కొత్త ఏడాదిలో మొదటి నాలుగు నెలలు కుటుంబంతో పాటు సమాజంలో కూడా మంచి గౌరవం లభిస్తుంది వీరికి. ఇక నవగ్రహాలలో రారాజుగా పరిగణించే సూర్యదేవుడు ఏప్రిల్ పద్నాలుగో తేదీ వరకు ఉన్నత స్థితిలో ఉంటాడు. కొత్త ఏడాదిలో సూర్యుడు, గురుడు కలిసి గొప్ప రాజయోగాన్ని ఏర్పరచబోతున్నారు మేషరాశి వారికి. ప్రభుత్వ రంగంలో పనిచేసే వ్యక్తులు ప్రమోషన్ పొందే అవకాశం ఉంది. వ్యాపారులు కొత్తగా ఏదైనా మార్పులు చేయాలనుకుంటే సమయం అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ప్రయోజనాలు కలగనున్నాయి. కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఏప్రిల్ నుంచి మే నెల వరకు సమయం అనుకూలంగా ఉంది. కాబట్టి కొత్త వ్యాపారాలు, కొత్త పనులు ప్రారంభించాలనుకుంటే ఈ నెలలో ప్రారంభించవచ్చు. ఇక కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి రాహువు పన్నెండో స్థానంలో సంచారం చేయుచున్నాడు. ఈ సమయంలో విదేశీ సంబంధిత వ్యవహారాల్లో శుభ ఫలితాలు వస్తాయి వీరికి. రాహువు ప్రభావం శుభప్రదంగానే ఉంటుంది వీరికి. కాబట్టి ఏ సమస్యలు ఉండవు. మీ ఇంట్లో సంతోషకరంగా ఉంటుంది. మీరు కొత్త విలాసవంతమైన సౌకర్యాలను పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేయాలనుకునేవారు మంచి ఫలితాలనే పొందుతారు. ఇక కొత్త ఏడాదిలో కేతువు ఈ రాశి నుంచి ఆరో స్థానం నుంచి సంచారం చేయుచున్నాడు. కేతువు ప్రభావంతో మీరు శత్రువు పైన విజయాన్ని సాధించే అవకాశం ఉంది. ఇన్నాళ్ళు మీ శత్రువులను చూసి భయంగా సమస్యల్లో చిక్కుకొని ఉంటారు. అయితే ఇప్పుడు మీకు ధైర్యం ఉంటుంది, శత్రువుపై విజయాన్ని సాధిస్తారు. ఏదైనా కోర్టు సంబంధిత కేసులు పెండింగులో ఉంటే అవి పరిష్కారమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులకు సానుకూల మార్పులొస్తాయి. శత్రువులు ఎంత ప్రయత్నించినా మిమ్మల్ని ఓడించలేరు. ఈ విధంగా మేషరాశి వారికి నూతన సంవత్సరంలో గురుగ్రహ ప్రభావంతో మంచి ఫలితాలు రానున్నాయి. అదేవిధంగా సూర్యుడు, శని, రాహు, కేతువుల ప్రభావంతో మంచి ఫలితాలే ఉంటున్నాయి. అయితే వీరు కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. ఇవి మేషరాశి వారికి నూతన సంవత్సరంలో కలిగే ఫలితాలు. గురువు, అదేవిధంగా రాహు, కేతువు, సూర్యుడు, శని గ్రహాలు ఇచ్చే ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.